So hello guys, Sandeep YouTube ఛానల్కి, sorry Sandeep lag of India. So hello guys, Sandeep edit life YouTube ఛానల్కి welcome. ఇప్పుడు ఒక ఇన్ఫర్మేషన్ వచ్చేసి, నా ముందరైతే ల్యాప్టాప్ ఉంది. నేను ఒక చిన్న ఇన్ఫర్మేషన్ ఏంటంటే, మీకు ఇట్లాంటి ట్రబుల్ ఎప్పుడైనా ఫీల్ అవుతుంటారు ఎడిటర్స్కి మాత్రమే. దీంట్లో ఏంటంటే CapCut software install ఎలా చేయాలని చెప్పేసి అందరు అడిగారు. ఇప్పుడు ఎట్లా ఇన్స్టాల్ చేయాలని చెప్పేసి నేను చూపిస్తాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు ల్యాప్టాప్ తీసుకున్న తర్వాత మీరు ల్యాప్టాప్లో ఏం చేయాలంటే క్రోమ్ ఓపెన్ చేయండి, చూపిస్తా చూడండి స్క్రీన్లో. అండ్ ఇంకొక విషయం ఏంటంటే CapCut software ఎలా యూజ్ చేయాలో మొత్తం డీటెయిల్స్, ల్యాప్టాప్లో ఎట్లా యూజ్ చేయాలి, ఎడిటింగ్ ఎట్లా చేసుకోవాలి. ఒక్కొక్కసారి ఏమవుతుందంటే CapCut software అనేది స్టక్ అవుతుంది, ఓపెన్ అవుతలేదు, VPN on ఉండాలి, VPN అంటే ఏంటి, ఇవన్నీ తెలియదు చాలామందికి. అయితే వీటన్ని డీటెయిల్స్ అన్నీ నేను ఇప్పుడు మీకు ఈ వీడియోలో చూపిస్తా, స్కిప్ చేయకుండా చూడండి. ఎడిటర్స్కి మొత్తం అర్థమవుతుంది, కొంచెం పేషెన్సీ పెట్టండి, అర్థమైందా? అగామాగం చేస్తే అర్థం కాదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను ఇన్ఫర్మేషన్ మంచిగా ఇద్దాం అనుకున్నా, బట్ నా దగ్గర మైక్స్ అవన్నీ లేవు. అందుకని చెప్పేసి థాట్ వచ్చినప్పుడు వీడియో చేసేసేయాలి. వీడియో అనేది యూట్యూబ్లో ఎట్లా అంటే ఎప్పుడు రేపు పెడదాం రేపు పెడదాం రేపు పెడదాం అనుకుంటాం, కానీ అసలు అవ్వనే అవ్వదు. మీకు అనిపించినప్పుడే చేసేసేయండి. ఆ థాట్స్ కూడా నేను ఎడిటింగ్ చేసినప్పుడల్లా థాట్స్ వస్తుంటాయి, బట్ అవి చేద్దామన్నప్పటికీ ఈ వర్క్ మర్చిపోతా. ఈ థాట్స్ వచ్చిన వర్క్స్ చేస్తే మనం ఒరిజినల్ వర్క్ మర్చిపోతాం. టైం దొరుకుతుంది, టైం ఉన్నప్పుడు యూటిలైజ్ చేసుకోండి. అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Okay, let's start.